అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అంతర్జాతీయ సైబర్ ముఠా గుట్టురట్టు. డిజిటల్ అరెస్ట్ పేరుతో 48 లక్షలు దోచుకున్న ముగ్గురు నిందితులు అరెస్టు చేసిన మదనపల్లి పోలీసులు. నిండు కుండలను తలపిస్తున్న మదనపల్లి మండల చెరువులకు జలహారతి ఇచ్చిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. హంద్రినీవా కాలువ నుండి నీటిని విడుదల. మదనపల్లి టౌన్ బ్యాంక్ శతాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తాం. టౌన్ బ్యాంక్ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ తో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే. మాట తప్పని కూటమి ప్రభుత్వం, కొనసాగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు, పెన్షన్లను లబ్ధిదారులు అందించిన ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణ సమీపంలో ప్రవహిస్తున్న హంద్రనీవా కాలువ ద్వారా దిగువ ప్రాంతంలో ఉన్న చెరువులను నింపి రైతుల పంట పొలాలకు నీరు అందించే ప్రక్రియకు శ్రీకారం చుట్టడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
హంద్రీనీవా కాలువ ద్వారా ప్రవహించే నీటిని మదనపల్లి గ్రామీణ మండలంలోని 6 చెరువులతో పాటు నిమ్మనపల్లి మండలంలోని మాచిరెడ్డిగారిపల్లి చెరువు నుంచి బహుదా ప్రాజెక్టుకు నీరు తీసుకువెళ్లే విధంగా ప్రణాళికలను సిద్ధం చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. నేడు నిండు కుండలను తలపిస్తున్న చెరువులకు ఇరిగేషన్ అధికారులు రైతులతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా జలహారతి ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు.
చెరువులు నింపినాం. ఆ ఎనిమిది చెరువులు నింపి అక్కడ నుంచి మాచిరెడ్డి గారిపల్లి చెరువుకు నీళ్లు పంపిస్తున్నాం. మళ్ళీ అక్కడి నుంచి బహుదాకి వెళ్తాయి నీళ్లు. ఇప్పుడు నింపిన చెరువులు ఏవేవి తెలుసా? సద్దల చెరువు 1 10 ఎకరాలు ఆయకట్టు, రెడ్ల చెరువు 18 ఎకరాలు, అదేవిధంగా వడ్డీ చెరువు 25 ఎకరాలు, అదేవిధంగా పాముల చెరువు 12 ఎకరాలు, అదేవిధంగా ముచ్చర్ల చెరువు 6 ఎకరాలు, అదేవిధంగా తాటి చెరువు 15 ఎకరాలు, పెద్ద చెరువు 50 ఎకరాలు. పూర్తిగా 170 ఎకరాల సాగు దీని మనం ఆయకట్టు దీని ద్వారా ఇస్తూ ప్రజలకు పూర్తి స్థాయిగా సస్యశ్యామలంగా వాళ్ళు వాళ్ళ పంటలు చేసుకోవడానికి ఈరోజు చేయడం జరిగింది. ఇదే కాకుండా వాళ్ళు అక్కడి నుంచి కొత్తపల్లి చెరువు ఆల్రెడీ ఇచ్చాం. ఏమి వలసపల్లి చెరువు 75 ఎకరాలు ఏమి ఆయకట్టు, కొనపనేని చెరువు 25 ఎకరాలు, కొత్తపల్లి చెరువు 50 ఎకరాలు, రంగనాథ ఒడ్డు 15 ఎకరాలు.
12 లక్షల మంది ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ 15 నెలల్లో మదనపల్లి జిల్లా కేంద్రంగా ప్రకటిస్తూ తంబలపల్లి, పీలేరు, పుంగనూరు, మదనపల్లి నియోజకవర్గాలను మదనపల్లి జిల్లా పరిధిలోకి తీసుకొస్తూ గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేయడంతో ఈ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాను నేడు మదనపల్లి మెప్మా కార్యాలయంలో మెప్మా సిబ్బంది, ఆర్పీలు ఘనంగా సత్కరించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఫోటోలకు పాలాభిషేకం నిర్వహించి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు శాలువాతో సత్కరించి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మెప్మా సిబ్బంది మాట్లాడుతూ మదనపల్లి ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తూ మదనపల్లి జిల్లా ఏర్పాటు చేయడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నామని, ఈ కార్యక్రమంలో కీలక పాత్ర వహించిన ఎమ్మెల్యేకి ఘనంగా సత్కరించడం మా బాధ్యతని తెలియజేశారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ మదనపల్లి ప్రాంతం ప్రజల మనోభావాలను గౌరవిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మదనపల్లి జిల్లాగా ప్రకటిస్తూ 110 సంవత్సరాల కలలను సాకారం చేశారని ఆనందం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో మదనపల్లి జిల్లాను అభివృద్ధి చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ కలిసి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీఎంఎం మధుసూదన్ రెడ్డి, సిఓలు భానుప్రకాష్, అనిత, నాగేంద్ర ప్రసాద్, మస్తాన్, జాబిరుల్లా, తులసి, ఆర్పీలు జాఫరునిసా, నాగజ్యోతి, వసంత, పుష్ప, యశోద, లక్ష్మి, భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు జిల్లా ఇచ్చిన సందర్భంలో మెప్మా ఎవరైతే ఆర్పీలు ఉన్నారో, అదేవిధంగా సిఎంఎం ఉన్నారు మధుసూదన్ రెడ్డి, అదేవిధంగా సిఓలు అనిత గారు, ఇంకా నాగేంద్ర, భానుప్రకాష్, జబీరుల్లా, మస్తాన్, తులసి వీళ్ళంతా ఉన్నారు. ఇదే కాకుండా ముఖ్యంగా మా ముందు ఆర్పీలు అంతా ఉన్నారు. ఎప్పుడు కూడా ఆ రోజు కూడా నాతో ఉన్నారు, ఇలా నా కష్ట సుఖాలు అన్నింటిలో ఈ రోజు కూడా ఉన్నారు. మీకు తెలుసో లేదో, జిల్లా మనకు 1911లో రావాల్సింది, 114 సంవత్సరాల ముందు రావాల్సిన జిల్లా మన సరైన నాయకత్వం లేక ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు 24లో ఎక్కడైతే ఎలక్షన్లో బెంగళూరు బస్టాండ్ వచ్చి మాట ఇచ్చారో అదే మాటకు బాధ్యతగా ఈరోజు మదనపల్లి జిల్లా ఇచ్చారు. నేను ఆయన ఇచ్చిన మన జిల్లాకు నేను జీవితకాలం రుణపడి ఉన్నానని తెలియజేస్తూ, ఇదే కాకుండా మన అందరి బాధ్యత ఒకటే, మంచి సమాజ నిర్మాణం. నీకు తెలుసో లేదో, జిల్లా వస్తే ఒక షాజహాన్ బాషాకి మంచి జరగదు. జిల్లా వస్తే ఈ 4 కాన్స్టిట్యున్సీల్లో ఉన్న దాదాపు 12 లక్షల మందికి మంచి జరుగుతుంది. మీ పిల్లల భవిష్యత్తు.
జిల్లా అయినందుకు మన శాసనసభ్యులు గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము మన మెప్మా తరఫున. అలాగే మనం ఇంకా కార్యక్రమాలు ఎక్కువ జరుగుతాయి మన మదనపల్లి మెప్మా కార్యక్రమాలు మేము ముందుండి నడిపిస్తామని అన్నగారికి మాటిస్తున్నాము. అసెంబ్లీలో బాగా మాట్లాడినందుకు అన్నకు మరీ మరీ thanks చెప్తున్నాము. అందుకే జిల్లా వచ్చింది. ఇందుకు మేము కోరుకునేది ఒకటే, అన్నని మా తోటి అక్కా చెల్లెలకు లాగిన్లు లేవు, వాళ్ళకి లాగిన్లు ఇవ్వాలని మరీ మరీ కోరుచున్నాము. ఎందుకంటే వాళ్ళు 8-9 ఏళ్ళుగా బాధపడుతున్నారు, వాళ్ళ కోసం లాగిన్లు ఇవ్వాలని మరీ మరీ కోరుతున్నామ్మా. త్వరలో అన్న మదనపల్లి జిల్లా తరపున మంత్రి పదవి రావాలని మరీ మరీ కోరుకుంటున్నాము. మేము ఎప్పటికీ అన్నకి అక్కా చెల్లెళ్ళమే.
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రతి నెల 1వ తేదీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని, 16 నెలలు పూర్తి అవుతున్న నేపథ్యంలో నేటికి క్రమం తప్పకుండా 1వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు లబ్ధిదారులు ఇంటికెళ్లి అందించే కార్యక్రమం కొనసాగుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
నేడు పెన్షన్ల పంపిణీలో భాగంగా మదనపల్లె పట్టణంలో సాయిబాబా గుడి వీధి, నిమ్మనపల్లి సర్కిల్, పాయిరామన్న వీధిలో లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా వృద్ధాప్య వికలాంగ పెన్షన్లను ఎమ్మెల్యే షాజహాన్ బాషా అందజేశారు. అనంతరం బసినికొండ కస్బా, రామచర్లపల్లి, నిమ్మలపల్లి మండలం రాజవేటివారిపల్లెలో అర్హులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 18 నెలల కూటమి పాలనలో ప్రతి నెల 1వ తేదీన క్రమం తప్పకుండా లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అందజేస్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ప్రతి నెల ఎమ్మెల్యేల, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు ఇంటికి వెళ్లి పెన్షన్లను అందించే కార్యక్రమం చేపడుతున్నారని తెలిపారు. 1వ తేదీన పెన్షన్లు అందిస్తుంటే లబ్ధిదారులు వృద్ధుల కళ్లల్లో ఆనందం వెల్లి విరుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర గుడి chairman Naveen Chowdary, Kathi Lakshmana, Baluswamy, Mallikarjun Naidu, RJ Venkatesh, Narasimha Reddy, Madanapalle MPDO Taj Masroor, deputy MPDO Tirupal Nayak, Chinna Mahesh, Guttaramana, Karthik, Narayanaswamy, Lokesh, Pratap, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సెక్రటరీ, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
కంప్లీట్ చేసుకున్నాము. టౌన్లో కంప్లీట్ చేసుకొని పంచాయతీలోకి వచ్చాము. టైం వచ్చి 8:30 అయింది. ప్రజలకు మనము ఇచ్చిన మాట ఇచ్చినట్లే సకాలంలో తెల్లవారిని పెన్షన్లు ఇవ్వడం మన బాధ్యత. ఈరోజు ప్రజలకు ఏదైతే పెన్షన్లు ఇస్తున్నామో దానివల్ల మనకు వాళ్లకు మనం పూర్తిగా ఆర్థికంగా వాళ్లకు 1వ తేదీ వచ్చి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళు పెన్షన్ ఇస్తే వాళ్ళు ఎంతో ఆనందంగా ప్రభుత్వం వచ్చి మాకు దత్తత తీసుకునేసింది, ఈ ప్రభుత్వం మాకు పూర్తిగా సకాలంలో డబ్బులు అందిస్తుంది, మా పట్ల చాలా బాధ్యతగా ఉంది అని చెప్పి ఈరోజు ప్రజలు ఎక్కడ పోతే అక్కడ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అదే బాధ్యతతో భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని పెన్షన్లు మనం ఇస్తున్నాం. Old age pension, widow pension వచ్చి 4,000 రూపాయలు, అదే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పార్షల్లీ 6,000, ఇంకా ఎక్కువ ఉంటే 10,000, టోటలీ బెడ్ రేట్ ఉంటే 15,000 చొప్పున ఈరోజు పెన్షన్లు ఇస్తున్నామంటే ఇది సుపరిపాలన. ఇది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వరాలు ఒక వరదల్లాగా కురిపిస్తూ సకాలంలో మంచి పరిపాలన.
రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా నేడు నిమ్మలపల్లి మండలం రెడ్డివారిపల్లి పంచాయతీలో వ్యవసాయ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం రైతులకు విత్తన వడ్లు, యూరియాని రైతులకు సబ్సిడీ ధరలకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాల్లో ప్రజలకు సకాలంలో అందిస్తుందని తెలిపారు. రైతులకు సబ్సిడీ ధరలకే విత్తన వడ్లు, యూరియాను అందజేస్తుందని తెలిపారు. మంచి వర్షాలు పడ్డాయని రైతులు ముందుగా వ్యవసాయ పనులను ప్రారంభించుటకు విత్తన వడ్లను అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు మాజీ ఎంపీపీ రెడ్డప్పారెడ్డి, రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, టీడీపీ అధ్యక్షుడు కోటారమణ, మాజీ జెడ్పీటీసీ వసంతరత్న, సుజాత, రాజన్న, శ్రీపతి, దేవేందర్ రెడ్డి, సుధాకర్, వ్యవసాయ శాఖ అధికారులు, సచివాలయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
వచ్చే ఎమ్మెల్యేని నమ్మండి. ఎక్కడో ఉండి మాటలు చెప్పే ఎమ్మెల్యేలు కానీ, ఎక్కడో ఉండి ఈరోజు అధికారంలో లేనటువంటి వాళ్ళు సంతకాల కోసం తిరుగుతున్నారు. ఆ సంతకాల కోసం తిరిగేటప్పుడు ఒకసారి ఆలోచించండి, మన మండలం అభివృద్ధి అవుతుందేమో అని చెప్పి ఆ రోజు గారబుర్జు దగ్గర స్థల సేకరణ చేసిన తర్వాత కూడా ఆ స్థల సేకరణ జరిగిపోయి కాలేజీ కట్టాలనుకున్నప్పుడు మన మండలంలో నిమ్మనపల్లి మండలం డెవలప్ కాకూడదనే ఒక ఉద్దేశంతో ఆనాటి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి అప్పటి శాసనసభ్యులు వీళ్ళంతా కలిసి మన మండలానికి లేఖన చేసి ఎత్తకు శాంటూరం దగ్గర ఆ గుట్టల సందులో కట్టి అది కూడా నాణ్యత.
దాదాపు 78, 79 సంవత్సరాలు ఈ స్వరాజ్యం వచ్చి కూడా ఇంకా కూడా మనము ఏమి మనుషులకు సౌకర్యాలు చేయలేము. ఇప్పుడు చూడండి, ఎంతో కష్టపడితే చంద్రబాబు నాయుడు గారు మాటిస్తే 114 సంవత్సరాల తర్వాత మనకి ఈ జిల్లా మనకి ఎప్పుడు వచ్చిండాలో తెలుసా? 1911లో వచ్చిండల్లా. ఎప్పుడు? 1911లో. అప్పుడు మద్రాస్ రాష్ట్రంలో కడప డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ ఉంటే రెండో డివిజనల్ హెడ్ క్వార్టర్స్ మొత్తం జిల్లాకు వచ్చింది మదనపల్లి ఉంది.
మదనపల్లికి ఆ రోజు ఏ ఒక్కరి ఆ పరిచయం మోసం లేదు. మదనపల్లి తన సొంత పరిచయంతో బాగా పటిష్టంగా ఉంది. అట్లా మనం సరైన నాయకత్వం వహించకపోతే ఇప్పుడు ఏదైతే 2024లో ఎలక్షన్ క్యాంపెయిన్లో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు నేనే స్లిప్ రాసి ఏమేమి ఉన్నాయన్నారు, రాసి నేను స్లిప్ ఇచ్చాను. ఆయన ఎక్కడ కూడా దానికి ఏమి డౌట్గా చదవలేదు. జిల్లా ఇచ్చేది నేనే, జిల్లా ఇచ్చాను. నేను అదే చెప్పేది ఎప్పుడు కూడా. కానీ మళ్ళా దాని తర్వాత ఎక్కడ కూడా కానీ మనం ఒక్క ఇది కూడా తగ్గలేదు. మీకు తెలుసు, అసెంబ్లీలో 3 సార్లు మనం జిల్లా ప్రస్తావన తీసుకుని వచ్చాం, అభివృద్ధికి తీసుకుని వచ్చాం, రైతుల గురించి మాట్లాడాం, సంక్షేమం గురించి మాట్లాడాం, మదనపల్లి నిమ్మనపల్లి రోడ్డు గురించి మాట్లాడినాం, మదనపల్లి రామసముద్రం రోడ్డు గురించి మాట్లాడినాం. ఊరికే ఏదో ఎమ్మెల్యే ఇంట్లో పండుకుంటే కాదు, తెల్లవారు లేస్తే ప్రజల్లో ప్రజా సమస్యల పట్ల, ప్రజా అవసరాల పట్ల నిత్యం నిరంతరం మాట్లాడాలా, దాని పరిష్కార మార్గంలో పెట్టాలా. అదే మన పాలన పరిపాలన ధ్యేయం. అందుకోసం మీకు తెలియజేస్తున్నాను, మీరందరూ ఏమి దానికోసం ఇదే కాకుండా ఎప్పుడు ఏ
మదనపల్లి టౌన్ బ్యాంకు స్థాపించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డిసెంబర్ 3వ తేదీన స్థానిక ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించే శతాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లను చేపట్టాలని టౌన్ బ్యాంక్ అధికారులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచించారు.
చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్తో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మదనపల్లి పేరు ప్రఖ్యాతల్లో ఇనుమడింప చేసే విధంగా శతాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని కోరారు. 3 డిసెంబర్ నిర్వహించే కార్యక్రమానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎమ్మెల్యేలు Nallari Kishore Kumar Reddy, Amarnath Reddy, Chittoor MLA Jaganmohan, Puthalapattu MLA Muralimohan, Chandragiri MLA Pulivarthi Nani, MLC Srikanth, KPM HUDA chairman సురేష్లు పాల్గొన్నారని మదనపల్లి టౌన్ బ్యాంక్ ఖాతాదారులు, పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని శతాబ్ది ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో town bank vice chairman Maharshi, డైరెక్టర్లు Somasekhar Naidu, Pasupudi Ravi, MCTV Ravikumar, Nadella Sivaprasad, Madanapalle housing society chairman SR Shamsheer, మాజీ కౌన్సిలర్ రాధా, CEO Prasad, bank సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లికి సేవలు అందించిన టౌన్ బ్యాంక్ 100 సంవత్సరాల ఉత్సవాలు జరుపుకునే సందర్భం 3వ తేదీ అనగా రేపులే మర్నాడు తప్పకుండా మనము మన విద్యన్న ఎన్వీఆర్ ఫంక్షన్ హాల్లో విద్యన్న ఏదైతే టౌన్ బ్యాంక్ చైర్మన్ ఉన్నారో ఆయన వాళ్ళ టోటల్ కమిటీ ఆధ్వర్యంలో మనమందరము కలిసి మదనపల్లి టౌన్ బ్యాంక్ 100 సంవత్సరాల ఉత్సవాలు జరుపుకుంటున్నాం. దీనికి మదనపల్లి పట్టణ ప్రజలు ఎవరైతే బ్యాంక్ ఖాతాదారులు, అదే కాకుండా పట్టణ ప్రజలందరూ పేరు పేరున ఆహ్వానితులే. ఎందుకంటే ఇది మన టౌన్ బ్యాంక్. టౌన్కి ఇదే వేరే నేషనల్ బ్యాంక్ సమానంగా పనిచేస్తున్నది. ఈరోజు 100 కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్నాయి, 100 కోట్లు లోన్లు ఇచ్చారు, 3 బ్రాంచ్లు ఉన్నాయి. ఇప్పుడు ఆర్బీఐ నుంచి వీళ్ళ పర్మిషన్ వచ్చింది. దాదాపు రాయలసీమలో ఎక్కడ కూడా కానీ పెట్టచ్చు, 3 జిల్లాలు. ఇటువంటి మంచి సేవలు అందిస్తున్న టౌన్ బ్యాంక్కి ఇంకా
బాషా గారు ఎమ్మెల్యే అయిన తర్వాత వారి ఆధ్వర్యంలో టౌన్ బ్యాంకులో మేమందరూ కూడా ఎన్నిక కావడం జరిగింది. నేను మూడోసారి టౌన్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నాను. అయితే ఇది 100 సంవత్సరాలు నేను చైర్మన్గా ఉన్నప్పుడు నాకు ఈ అవకాశం దక్కిందంటే భగవంతుని దయ. దీనికి 100 సంవత్సరాల ఈ ఘనతను చాటి చెప్పేందుకు ఈ బ్యాంకు 100 కోట్లు డిపాజిట్లు, 70-80 కోట్లు లోన్లు ఇవ్వడము, మా ఎమ్మెల్యే గారు మహమ్మద్ షాజహాన్ బాషా గారు బాగా చేయాలన్నా నువ్వు ఈ ఫెస్టివల్ మన ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది, దీన్ని గ్రాండ్గా చేయాలా, నేను జిల్లాలో ఉండే
మదనపల్లి కేంద్రంగా డిజిటల్ అరెస్ట్ పేరుతో భారీ మోసాలకు పాల్పడుతున్న అంతర్జాతీయ సైబర్ నేర ముఠాను మదనపల్లి వన్ టౌన్ పోలీసులు బట్టబయలు చేశారు. ఈ వివరాలను జిల్లా ఎస్పీ ధీరజ్ సోమవారం మీడియా సమావేశంలో వెల్లడించారు.
75 ఏళ్ల రిటైర్డ్ నర్స్ రేపూరే బెంజమిన్ను లక్ష్యంగా చేసుకుని నిందితులు సిబిఐ, ఈడీ అధికారులమంటూ బెదిరించి మీ మీద కేసు ఉంది అంటూ భయపెట్టారు. డిజిటల్ అరెస్టు పేరుతో వీడియో కాల్లో ఉంచి 48 లక్షల రూపాయలు బదిలీ చేయించుకున్నారు. రాయచోటిలో జరిగిన ప్రత్యేక ఆపరేషన్లో నిందితులు పఠాన్ ఇంతియాజ్ ఖాన్, షేక్ అమీన్, షేక్ అర్హద్ను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 32 లక్షల రూపాయల నగదు, 25 ఏటీఎం కార్డులు, మొబైళ్లు, సిమ్ కార్డులు స్వాధీనం చేసుకోగా ఖాతాల్లో ఉన్న 7.65 లక్షలను ఫ్రీజ్ చేశారు. ఈ ముఠా కాంబోడియా, కువైట్ కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. సాంకేతిక ఆధారాలతో ఈ ఆపరేషన్ను విజయవంతం చేసిన DSP Mahendra, CI Rafi, cyber cell సిబ్బందిని ఎస్పీ అభినందించారు. ప్రజలకు ఎస్పీ హెచ్చరిక: డిజిటల్ అరెస్ట్ అంటూ చట్టంలో ఏం లేదు. ఎవరు వీడియో కాల్ ద్వారా అరెస్టు చేయరు. ఏ దర్యాప్తు సంస్థ ఆన్లైన్లో డబ్బులు అడగదు. ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగులు అప్రమత్తంగా ఉండాలి. అనుమానం వచ్చిన వెంటనే 1930కు కాల్ చేయాలి అని ఎస్పీ ధీరజ్ కునుబిల్లి సూచించారు. సైబర్ మోసాలపై అవగాహన కోసం రూపొందించిన పోస్టర్లను కూడా ఎస్పీ ఆవిష్కరించారు.
శాంతిపురం మండలం మఠం పంచాయతీలోని సంతూరు గ్రామానికి చెందిన ఆనందప్ప భార్య గంగమ్మ గ్రామ పరిధిలోని హంద్రనీవా కాలువ వద్దకు పశువులు మేపడానికి వెళ్లి కాలుజారి కాలువలో పడి నీట మునిగి మృతి చెందింది.
గత కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా పాచిపట్న ర్యాంపు పై నుండి జారిపడి మృతి చెందినట్లు గ్రామస్తులు తెలిపారు. ఈమెకు ఇరువురు సంతానం. విషాదంలో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
తంబలపల్లి మండల పరిధిలోని రేణుమాకులపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ సమావేశం తంబలపల్లి మండల ఎన్నికల పరిశీలకులు ఆర్జే వెంకటేష్ అధ్యక్షతన జరిగింది.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీకి చెందిన కూటమి సభ్యులందరూ పాల్గొన్నారు. శామీర్ బాషను తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షునిగా, టి మధుసూదన్ రెడ్డిని గ్రామ తెలుగు యువత అధ్యక్షుడిగా, మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా ఫక్రుల్లా, బీసీ సెల్ అధ్యక్షుడిగా సోమశేఖర్ను, ఐటీడీపీ అధ్యక్షుడిగా సోమశేఖర్ను, ఎస్సీ సెల్ అధ్యక్షుడిగా ఆవుల భాస్కర్ను ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికైన అందరికీ అభినందనలు తెలియజేశారు.
మీరందరి సమక్షంలో ఏకగ్రీవంగా షామీర్ బాషాను గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా తెలుగు యువత అధ్యక్షుడిగా మధు ఈ మధు
నీకు కాలే మధుకు లేదులే.
మధు గారిని తెలుగు యువత అధ్యక్షుడిగా, అదేవిధంగా అనుబంధ కమిటీలన్నిటికీ కూడా మనము మైనార్టీ సెల్ అధ్యక్షునిగా ఫక్రుల్లాను ఎన్నుకోవడం జరిగింది. సోమశేఖర్ను బీసీ సెల్ అధ్యక్షుడిగా, చక్రపాణి రెడ్డిని ఐటీడీపీ అధ్యక్షుడిగా, భువనేశ్వర్ను ప్రధాన కార్యదర్శిగా, ఆవులు భాస్కర్ని ఎస్సీ సెల్ అధ్యక్షుడిగా ఎన్నుకొని గ్రామ కమిటీని ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది.
అవును.
అందరికీ ఓకే, అందరికీ కంగ్రాచులేషన్. ముందరికి రండి.
వ్యాపారం
కంగ్రాచులేషన్, కంగ్రాచులేషన్.
ఎవరు నాకు ఉద్యోగం చేయకుండా ఎవరు చెప్పమన్నా అట్లే మీరు.
తప్పుడు పత్రాలతో మా భూమిని కాజేయాలని కొందరు ప్రయత్నిస్తున్నారని, వారి నుండి భూమిని కాపాడాలని తంబలపల్లి నియోజకవర్గం ఎద్దులవారిపల్లి పంచాయతీ దండువారి పల్లికి చెందిన ప్రతి హరి సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణికి సోమవారం వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మా పూర్వీకుల నుండి వారసత్వంగా సంక్రమించిన ఆస్తి సర్వే నెంబర్ 500-1లో 1-29 ఎకరా భూమి కలదన్నారు. ఈ భూమిలో తాము గత 40 సంవత్సరాల నుండి 2 బోర్లు వేసుకుని 2 విద్యుత్ సర్వీసులు నా పేరిట, మా అన్న పత్రి నారాయణ పేరిట ఉన్నాయన్నారు. మేము ఈ భూములు 40 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటూ మా కుటుంబాలు పోషించుకుంటున్నామని, అయితే గత కొన్ని రోజులుగా మా భూమిని కబ్జా చేయాలని దురుద్దేశంతో దండువారి పల్లెకు చెందిన గంట్ల విశ్వనాథ్, గంట్ల సుధాకర్ అనే వ్యక్తులు రికార్డులు లేకున్నా ఆటో మ్యూటేషన్ అని తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకొని మాకు అనేక ఇబ్బందులు పెడుతున్నారు. మారణాయుధాలతో మమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తున్నారని ఆరోపించారు.
పై తెలిపిన భూమిని దున్నుటకు వెళ్తే మహిళలు వచ్చి భూమి సాగు చేయకుండా అడ్డంకులు సృష్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నవంబర్ 25వ తేదీ రాత్రి 9 గంటల సమయంలో మా ఊరికి చెందిన గంట్ల సురేంద్ర, గంట్ల విశ్వనాథ్, గంట్ల సుధాకర్ అనే వ్యక్తులు ముగ్గురు నాపై పాత కక్ష మనసులో పెట్టుకుని రాత్రి సమయంలో గంట్ల సురేంద్ర కత్తి తీసుకుని నా ఇంటి ముందరకొచ్చి అనేక సార్లు గొడవలు చేశాడన్నారు. మా ఇంటిపైకి రాళ్లు విసురుతూ దుర్భాషలాడుతూ భయాందోళనకు గురి చేస్తున్నారన్నారు. ప్రాణ భయంతో డయల్ 100కి ఫోన్ చేసి చెప్పామని పోలీసులు వచ్చి మా ఊర్లో విచారించగా గొడవకు సంబంధించిన వీడియోను వారికి సమర్పించి ఫిర్యాదు చేస్తామన్నారు. నేను రాత్రి సమయంలో పోలీస్ స్టేషన్కు పోలేక నేను PGRS ANMY 202511252180 ఫిర్యాదు చేశామన్నారు. వారు వారి అనుచరులు కొంతమందితో నాకు నా కుటుంబానికి ప్రాణహాని ఉందని వారి నుండి నాకు నా కుటుంబానికి రక్షణ కల్పించి పై తెలిపిన వారు వారి అనుచరులపైన చట్టపరమైన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
తంబాలపల్లి మండలము. నా పేరు హరి. మా తాతగారైన పత్రి మొగిలప్ప 23 సంవత్సరాల ముందు ఒక భూమిని వేరే వాళ్ళకి అమ్మినాడు. ఆ నెంబరు భూమి చెక్ బందులన్నీ దాని ఉన్నాయి. మేము బోర్లు వేసుకొని అన్నీ చేసుకుంటూ ఉంటే ఈ నెంబర్ ఇప్పుడు వచ్చి 23 ఏళ్ళ తర్వాత వచ్చి ఇది మాది భూమి అనేసి మా మీద దౌర్జన్యం చేస్తూ మా పైన లేనిపోని గలాటాలు చేస్తూ నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. గొడవ చేసినారు. మొన్న 25వ తేదీ నైట్ గలాటా చేసినారు. ఆ వీడియో కూడా ఇక్కడ ఉన్నది చూడండి. నుంచి ఏమవుతుంది, నిన్ను చంపేస్తాము, తిన్నా లేకపోతే చంపేయాలని అనుకున్నాడు. ఆ రోజు కుదరలేదు, ఇప్పుడు చంపేస్తామని వచ్చినారు. ఈ విషయమై పోలీసు వారికి కంప్లీట్ చేశాము. అది అలా ఉండగా పోలీసులు సహకారం లేకుండా ఇక్కడికి వచ్చి మేము కంప్లీట్ చేసుకున్నాం. సబ్ కలెక్టర్ మేడం గారికి అర్జీ సమర్పించుకున్నాం. మళ్ళీ మేడం సర్వే చేయమని చెప్పగా సర్వేర్ వచ్చి మండల సర్వేర్ వచ్చి సర్వే చేయించారు. ఆ తర్వాత మేడంకు రిపోర్ట్ ఇచ్చామని చెప్పారు. మేడం దగ్గరికి వచ్చి వద్దాం అనుకునే లోపు అంతలోపే వచ్చి మా మీద గలాటాలు చేయడము, తాగేసి నైట్లో వచ్చి రంపు చేయడము, మళ్ళీ మేమే చేసినామని చెప్పి మళ్ళీ వాళ్ళు ప్రలోభాలకు గురి చేసుకుంటూ ఇది చేస్తున్నారు మమ్మల్ని. మళ్ళీ ఈరోజు మళ్ళీ వచ్చి సబ్ కలెక్టర్ మేడం గారికి ఇచ్చాము.
మదనపల్లి సమీపంలో గల మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్ విభాగం వారు DevOps journey on cloud AWS అనే అంశంపై వర్క్ షాప్ నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెన్నైలోని Wings Technologies corporate IT trainer Shri Tone George Paul ఏ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సాంకేతిక రంగంలో వేగంగా మారుతున్న క్లౌడ్ టెక్నాలజీలను అర్థం చేసుకుని పరిశ్రమ అవసరాలకు అనుగుణంగా విద్యార్థులు నైపుణ్యాలను పెంపొందించుకోవడం చాలా ముఖ్యమని అన్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ సామర్థ్యం గల టూల్స్ వినియోగం, డేటా సెక్యూరిటీ మరియు బ్యాకప్ సదుపాయాలు, పరిశోధన మరియు కొత్త ఆవిష్కరణలకు మద్దతు వంటి ప్రయోజనాలు క్లౌడ్ టెక్నాలజీ అందిస్తున్నామని అన్నారు. ఈ సెక్షన్లో అమెజాన్ వెబ్ సర్వీసెస్, క్లౌడ్ సర్వీసులు, DevOps tools, automation process, security మరియు ఇంటిగ్రేషన్ వంటి ముఖ్య అంశాలపై నిపుణులు ప్రాక్టికల్ సెషన్లు నిర్వహించారు. క్లౌడ్ ఆధారిత అప్లికేషన్ల అభివృద్ధి, డిప్లాయ్మెంట్, మానిటరింగ్ పద్ధతులపై విద్యార్థులు అవగాహన పెంచుకోవాలని తెలిపారు. విద్యార్థులు ఆధునిక IT పరిశ్రమలో అత్యంత అవసరమైన DevOps, AWS, Azure, Google Cloud వంటి ప్లాట్ఫామ్లపై నైపుణ్యాలను పెంపొందించుకోవడం ద్వారా భవిష్యత్తు ఉద్యోగ అవకాశాలకు మరింత సిద్ధమవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ పి రామనాథన్, విభాగాధిపతి doctor N Naveen Kumar, coordinator N Nirmaladevi, doctor Sivaraju C మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.